ఈ రోజుల్లో గ్రహాల అనుకూలం కోసం వాడుతున్న రాళ్ల ఉంగరాల మాదిరిగా పూర్వం రోజుల్లో బంగారు నగలు ధరించేవారు. వీటిని స్త్రీలు వారం రోజులు ఒక్కో రోజు ఒక్కో గ్రహం అనుగ్రహం కోసం, ఆరోగ్యం కోసము బంగారు ఆభరణాలు ధరించేవారు. వాటినే ఏడువారాల నగలు అనేవారు. ఆదివారము సూర్యుని అనుగ్రహం కోసము కెంపుల కమ్మలు, కెంపులతో కూడిన హారాలు మొదలగునవి ధరించేవారు. సోమవారము చంద్రుని అనుగ్రహం కోసము ముత్యాల హారాలు, ముత్యాల గాజులు ధరించేవారు. మంగళవారము కుజుని అనుగ్రహం కోసము పగడాల దండలు, పగడాల ఉంగరాలు ధరించేవారు. బుధవారము బుధుని అనుగ్రహం కోసము పచ్చల పతకాలు, గాజులు మొదలగునవి ధరించేవారు. గురువారము బృహస్పతి అనుగ్రహం కోసము పుష్యరాగము కమ్మలు, ఉంగరాలు ధరిస్తారు. శుక్రవారము శుక్రుని అనుగ్రహం కోసము వజ్రాల హారాలు, వజ్రపు ముక్కుపుడక ధరిస్తారు. శనివారము శని గ్రహ అనుగ్రహం కోసము నీలమణి హారాలు మొదలగునవి ధరిస్తారు. ఏడు వారాల నగలు ఏడు రోజులు ధరించిన స్త్రీలకు సంపూర్ణ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధించేలా గ్రహాలు అనుకూలించి ప్రసాదిస్తాయని నమ్మకం.